ఇది ఇంకా పెద్దగా ఉంది, ఒకసారి చూద్దాం ఎట్లుందో. సో ఇది చాణక్య రాజుల కాలం నాటిది. నేను ఏదో పాతకాలం నాటి సినిమాలలో అయితే చూసేది ఇలాంటివి. మొన్న యుగానికి ఒకడు అన్నా కదా, ఇది యుగానికి ఒకడు టూ.
ఒకటే రోడ్ మధ్యలో ఏ రోడ్ వచ్చినా క్రాస్ మళ్ళీ స్ట్రేట్ ఒకటే రోడ్ ముందరకు శివాలయం గుడి వస్తుంది. ఆడ అడుగు ఎవరైనా చెప్తారు ఆడ దారి.
మొత్తానికి అయితే మనకు దారి అయితే తెలిసేసింది. సో కనిపిస్తుంది కదా, ఇదే దారి మొత్తం.
రోడ్డు వర్క్ కూడా జరుగుతున్నారు, కమాన్ కడుతున్నట్టున్నారు.
మరి కమాన్ కడుతున్నట్టున్నారు ఇక్కడైతే.
అక్క పైకి రోడ్ ఇదేనా? పైకి రోడ్ ఇదేనా?
సో వర్షాలు పడి మొత్తం రోడ్ అయితే కొయ్యలు కొయ్యలు తెగిపోయిందంట. ఇంకోటి శివ, ఈ ఫారెస్ట్లో పులులు కూడా ఉన్నాయంట. ఇందాక కింద ఆ బ్రో చెప్పిండు.
మనకి ఈ టైంలో అయితే ఆ భయం అయితే ఉండదులే.
ఈ టైంలో భయం ఉండదులే కానీ చెప్తున్నా. సో రోడ్డు కూడా చాలా అడ్వెంచర్గానే ఉంది. లో కాదు, వెళ్ళు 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 ఉంది. సో నేను మెల్లే పోతున్నా, ఆయన మెల్లే రావచ్చు కదా, వెనకాల మెల్లే నడపలేక కింద పడుతున్నాడు. రోడ్ అయితే రోడే కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సార్ మీరు చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఉందో.
నాకు తెలిసి మిషన్ భగీరథ కాలువలు ఇన్నే తీసినట్టున్నారు.
మనం అనుకున్న టెంపుల్ అయితే వచ్చేసింది. ఈ టెంపుల్ నుంచి ఇంకా మనం ట్రెక్కింగ్ అయితే చేయాలి. సో గాయస్ మొత్తానికైతే మనం ఖిల్ల గణపురం కోట మీదకి అయితే వచ్చేసాం. బైక్స్ ఎంతవరకు వెళ్తాయో అంతవరకు అయితే వచ్చేసి బైక్స్ ఆపినాం. సో ఇది వచ్చేసి హనుమాన్ గుడి. ఈ గుడి వెనకాల చిన్నగా అక్కడ బాటలాగా కనిపిస్తుందా? సో ఆ బాట, ఆ చిన్న బాట వెంబటనే మనం అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ వరకు అయితే బైక్స్ వెళ్తాయి. ఇక్కడ నుంచి మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ నడుచుకుంటూనే వెళ్ళిపోవాలి. సో పైకి వెళ్ళే దారిలో కింద విలేజ్ వాళ్ళు అయితే కొన్ని కొన్ని చెప్పారు, ఆ పులులు ఉంటాయి, సంథింగ్ లైక్ కొన్ని కొన్ని జంతువులు ఉంటాయని చెప్పేసి జాగ్రత్త అని చెప్పేసి చెప్పారు. సో మేమైతే రిస్క్ తీసుకొని ట్రెక్కింగ్ అయితే చేస్తాము. పైకి వెళ్ళి మిగిలిన విజువల్ ఎలా ఉంటుందో, పైన కొన్ని కొన్ని రాజుల కాలం నాటి ఏం ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అయితే ఇంకోటి ఏంటంటే, సో ఈ ఊరు వాళ్ళు ప్రతి సంక్రాంతి పండుగ అయితే ఇక్కడ పెద్ద జాతరలాగా చేస్తారంట. సో ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ దగ్గరనే మొత్తం ఇదంతా పెద్దగా ఏమంటారు తిరునాళ్ళలాగా అన్నీ జరిపిస్తారంట. చాలా మంది పబ్లిక్ కూడా వస్తారంట. ఎవ్రీ సంక్రాంతి పండుగ ఇక్కడ మంచిగా చేస్తారంట. సో అక్కడ మీరు అక్కడ వాటర్ ట్యాంక్ అవి చూసుకోవచ్చు, జనాలకు యూజ్డ్ కోసం పెట్టారు. సో ఇక్కడ దర్శనం చేసుకొని అందరు మళ్ళీ పైకి వెళ్ళేసి మంచి మంచి లొకేషన్ పాయింట్స్ అన్నీ చూసి ఫొటోస్ గీటోస్ దిగేసి త్రీ డేస్ ఉంటుందంట. ఆ త్రీ డేస్ ఇక్కడ తిరునాళ్ళ టైపే ఉంటుందంట, మంచి జాతర అంతా చేసుకొని. సో ఆ టైంలో వద్దామని అనుకున్నాం, బట్ మాకు అది అంతగా తెలీదు. సో మీకైతే మిగిలిన విజువల్ కోట పైన ఎలా ఉంటుందో ఇప్పుడైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో దా వచ్చేసేయండి గైస్. ఇక్కడ చూడండి ఈ రోడ్ ఎంత చిన్నగా ఉందో. సో ఇదే రోడ్ అనమాట మనం ఇప్పుడు వెళ్ళాల్సింది. సో ఒకసారి వచ్చేసాయి.
గాయస్ కనిపిస్తుంది కదా, మొత్తం మొత్తం రాళ్ళ మార్గం, పురాతన కాలం నాటి మార్గాలు అనమాట ఇవి. సో అప్పట్లో రాజులు కోటల మీదకి వెళ్ళాలంటే ఇలా బండ పిలకలే మెట్ల మార్గంగా రెడీ చేసి పెట్టారు. ఎంట్రన్స్ ఇక్కడ ఉంది, ఒకసారి చూసుకోండి. శివ ఒకసారి ఎంట్రన్స్ కావాలి. సో గాయస్ మీరు చూసుకోవచ్చు, అప్పటి కాలంలో ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట పైన.
కమాన్ కమాన్ అంటారు.
రమ్మన్
పక్కల సౌండ్ వచ్చినప్పుడల్లా భయం అవుతుంది.
శివ, ఇది ఎంట్రన్స్ సేమ్ మన చంద్రగఢ్ ఫోర్ట్ the చూపించిన సేమ్ అట్లే ఉంది చూడు.
రాజుల కాలం ఆల్మోస్ట్ అన్నీ ఒకటే లాగా ఉంటాయి.
ఇదో ఇటు సైడ్ కాలు, ఇటు సైడ్ కాలు. శివ ఇక్కడ పాముది పూస ఒకసారి చూద్దాం. పాము పూస ఇడిచింది చూడండి ఒకసారి ఎట్లా ఉందో.
ఇది ఓన్లీ సగమే ఉంది, సగమే ఉంది.
సగమే ఉందా? నాగుపాము కదా.
ఏమో ఇంకా రీసెర్చ్.
మనం ఇక్కడ నుంచి ఇంకా వాస్తవానికి ఊరు వాళ్ళు చెప్పింది ఏంటంటే మనం ఇంకా పైకి దగ్గర దగ్గర వన్ కిలోమీటర్ ఉంటుంది పైకి. సో ఈ వన్ కిలోమీటర్ని మనం ఆడుతూ పాడుతూ పైకి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని లోపల ఏముంది అనేది తెలుసుకోవడానికి నాకు కూడా ఆతృతంగానే ఉంది.
కానీ
శివ ఒకసారి ఇక్కడ చూడు, అదా ఆ బయ్యారం చూపించు. సో నేను ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇవన్నీ పైన నుంచి వెళ్ళి వచ్చేదారి కనిపిస్తుంది కదా, మొత్తం చెత్త చెదారంతో మునిగిపోయింది. సో ఎవరు ఆ దారి అంత యూజ్ చేస్తలేరేమో, మేబీ మర్రి చెట్లు గిరి చెట్లు మొత్తం రాళ్ళ మీద వచ్చేసినాయి.
ఎవరు వాడట్లేనట్టు.
సో ఇదైతే వచ్చే దారి, ఇది వెళ్ళే దారి ఇక్కడ. సో ఈ వెళ్ళే దారి ఎంట్రన్స్ ఎలా ఉందో కూడా చూడండి. Wow Shiva, wow wow Shiva, the place is amazing.
Next level ఉందిరా. ఆ బ్రో పిలుస్తున్నాడు వెనకాల.
ప్లేస్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, అసలు ఎలా ఉందో మీరే చూసుకోండి, కనిపిస్తుంది కదా. సో ఈ బొయ్యారం ఈ అంతా నేను ఏదో పాతకాలం నాటి సినిమాలలో అయితే చూసేది ఇలాంటివి అన్నీ. సో ఇక్కడ చూస్తుంటే నేనే అసలు షాకింగ్గా ఉంది.
మీకు ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ చూడడానికి మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ ఉంది.
రియల్గా చూడడానికి మాత్రం మామూలుగా లేదు అసలు. ఇంతంత పెద్ద పెద్ద గోడలు, అసలు ఈ హైట్స్, బాబా బాబా బాబా, ఇది ఎట్లా ఉందంటే అవతార్ సినిమాలో ఉన్నట్టే ఉంది శివ ఆల్మోస్ట్.
కానీ ఇక్కడ ఉంటే భయ భయం లేకుండా ఉండాలి ఉండాలి కానీ నెక్స్ట్ లెవెల్ వ్యూ ఇది.
అసలు సేమ్ మొన్న యుగానికి ఒకడు అన్నా కదా, ఇది యుగానికి ఒకడు టూ అట్లుంది వాళ్ళ తాత.
టూ కాదు, అది తాత, వాళ్ళ తాత.
వావ్, ఇక్కడ ఇంకో ఎంట్రన్స్ ఉన్నట్టుంది శివ. గాయస్ మీరు చూసుకోవచ్చు, ఇది ఇంకో ఎంట్రన్స్. సో ఫైనల్ గా ఇదైతే థర్డ్ ఎంట్రన్స్, చూడండి ఒకసారి.
ఇదైతే థర్డ్ ఎంట్రన్స్. ఒకసారి మీరు ఈ ముఖద్వారం ఎలా ఉందో ఒకసారి చూడండి మొత్తం. శివ ఇది ఇంకా పెద్దగా ఉంది. శివ శివ ఇది ఇంకా పెద్దగా ఉంది, ఒకసారి చూద్దాం ఎట్లుందో. అండ్ ఇంకోటి ఇక్కడ గంటలు సంథింగ్ లైక్ పెద్ద పెద్దగా ఉన్నాయి, పైన నుంచి అవి ఇవి చేశారు. సో ఎంట్ర ఎంట్రన్స్ కూడా దా దానికంటే ఇదే పెద్దగా ఉంది. ఒకసారి చూడు, ఇది రాయల్టీగా ఉంది, మన
రాయల్టీగా ఉంది ఇది. శ్రీకృష్ణదేవరాయ.
చక్రవర్తుల కాలం నాటిది అన్నట్టు ఉంది.
నీకు ఒకటి తెలుసా బేటా, ఇది చాని చాణక్య రాజులు అని చెప్పేసి చెప్పిరా, వాళ్ళ కాలం నాటిది అంటే ఇది.
సో ఇది చాణక్య రాజుల కాలం నాటిది. ఇది వచ్చేసి గంట సింహం అనమాట.
మేబీ అది కాలింగ్ బెల్ అయి ఉంటుంది.
మేబీ ఇది కాలింగ్ బెల్ అయి ఉండొచ్చు ఆ రోజులలో. సో శివ పావురాలు కూడా ఉన్నాయి. శివ అక్కడ కనిపిస్తున్నాయా? పావురాలు కూడా ఉన్నాయి.
అయినా ఇంత పెద్ద రూమ్లో ఎట్లా కట్టిండ్రా ఈ రాళ్ళతోటి?
ఇక్కడ ఎవరో సెక్యూరిటీ కూడా ఉన్నట్టున్నారు.
స్టే చేస్తున్నట్టున్నారు ఎవరో.
ఇక్కడ ఎవరో సెక్యూరిటీ కూడా ఉన్నట్టున్నారు ఇందులో.
అది వేరే లెవెల్.
చూస్తున్నా కొన్ని కొన్ని సామాగ్రి అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ సెక్యూరిటీ ఉన్నట్టుంది. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ ఏమో ఉండొచ్చు మేబీ. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది టెంపుల్ అమ్మవారి టెంపులా. సో గాయస్ కాళీమాతనా కరెక్ట్గా నేను.
కాళీమాత కాళీమాత కాళీమాత.
సో గాయస్ ఇక్కడైతే కాళీమాత టెంపుల్ అయితే ఉంది, చూ చూడండి ఒకసారి. సో అనుకున్న దానికంటే ఇది ఇంకా చాలా హైప్లోనే ఉంది ఈ కోట వచ్చేసి. ఒకసారి చూడండి, పైకి వెళ్ళి చూపిస్తాను. మేబీ చెప్పులు ఇడ్సాలేమో, చెప్పులు అయితే ఇక్కడ వదిలేస్తా. సో పైకి అయితే వెళ్తున్నా, ఆ కోనేరు చూపిస్తాను. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఒక పెద్ద బండకే అయితే చెక్కిండ్రు వీళ్ళు అప్పట్లో. సో ఎంత కష్టపడి ఉంటారో మేబీ దాన్ని చెక్కడానికి. సో ఇదే వచ్చేసి కోనేరు అనమాట. సో కోనేరు అయితే మొత్తం ఓవరాల్గా ఎండిపోయింది. అక్కడ దిగడానికి మెట్లు అయితే ఉన్నాయి. నేను అనుకున్న దానికి ఇక్కడ చూస్తున్న దానికి చాలా అంటే చాలా తేడా ఉంది. అసలు నేను అనుకున్న ఇంత ఉందా అనుకోలే, అసలుకి అనుకున్న ఎక్స్పెక్టేషన్ కంటే చాలా ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే లోపలికి వెళ్ళే మార్గంలో భయం కూడా అవుతుంది. ఎందుకంటే కింద ఊరు వాళ్ళు కొంతమంది హెచ్చరించారు, పైన కొన్ని కొన్ని జంతువులు ఉంటాయి, పులులు ఉంటాయి అని చెప్పేసి అని. సో అందుకని చెప్పేసి ఆ భయం అయితే ఉంది. అండ్ ఇంకోటి చాలా అడవి అనేది పెద్ద ఉంది కదా, సో దాని విషయంలో కూడా చిన్న చిన్న సౌండ్స్ వస్తున్నాయి. ఆ సౌండ్స్ విని కూడా కొంచెం మనం అదైపోతున్నాం అనమాట. ఫైనల్గా అయితే నేను ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాను. మీరు ఒకసారి చూడండి ఈ రోడ్ ఎలా ఉందో. సో ఈ రోడ్ మీకు క్లియర్గా చూపించాలని చెప్పేసి నేనైతే ముందుగా స్టార్ట్ అయిపోయాను. అది ఎందుకంటే టైం మాకు సరిపోవట్లేదు. ఈవినింగ్ ఇప్పుడే మాకు ఎప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది టైం అయితే ఓవరాల్గా. సో ఫైనల్గా ఇప్పటికి నేను ఒకైతే కర్ర తీసుకున్నాను. సో ఎందుకంటే పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, మనకు కొంచెం సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి నేను కర్ర అయితే తీసుకున్నాను. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి మనకు, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి వెళ్ళాలి. మీకు దారి అయితే కనిపిస్తుంది కదా, సో చూడండి ఎట్లా కనిపిస్తుంది పైకి. సో మనం అయితే ఇప్పుడు ఆ పైకి వెళ్ళాలి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అక్కడ పైకి అయితే వెళ్ళాలి. చలో మనకి ఇక్కడ నుంచి ఇంచుమించు ఇంకా పైకి ట్రెక్కింగ్ ఒక వన్ కిలోమీటర్ లేదా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే పక్కా ఉంటుంది. సో ఈ దారి అయితే చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది, చాలా భయంకరంగా కూడా ఉంది. మీరు చూడొచ్చు ఎంత భయంకరంగా ఉందో. ఎగ్జాక్ట్గా చుట్టూరుగా ఏం లేవు, మొత్తం కొండలే ఉన్నాయి. సో మధ్యలో అయితే మేము ఉన్నాము. అండ్ చాలా అంటే చాలా భయంకరంగా ఉంది రోడ్ అయితే. సో మనం వచ్చేసి వెనకాల అయితే బ్రో వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకా ఎంత దూరం ఉందో ఎగ్జాక్ట్గా అయితే మాకు తెలీదు. ఒక రకంగా చెప్పాలంటే ఇంత adventure trekking first time and first video ఇంత అడ్వెంచర్ ట్రెక్కింగ్. సో చూసుకోవచ్చు, ఇంకా చాలా అంటే చాలా దూరం ఉంది రోడ్డు. అండ్ శివ త్వరగా రావాలి, లేట్ అయిపోతుంది. టైం ఎంత అయింది? ఫైవ్ అవుతుందా, ఫోర్ థర్టీ అవుతుందా? ఫోర్ థర్టీ టైం అవుతుంది. సో మేము ఇంకా పైకే వెళ్ళలేదు, కిందికి ఎప్పుడు రావాలి? కిందికి వచ్చే టైంలో ఖచ్చితంగా డెఫినెట్గా చీకటి అవుతుంది. సౌండ్స్ అయితే వస్తున్నాయి మనకు.
ప్రజెంట్ ఇక్కడ ఏదో పరిగెత్తుకుంటూ వెళ్ళింది
సో బ్రో వాళ్ళు కూడా ఆగిండ్రు, అక్కడ ఏదో సౌండ్స్ వస్తున్నాయని చెప్పేసి. సో సౌండ్స్ అంటే మామూలు సౌండ్స్ కాదు, ఏదో పెద్ద పెద్దగానే వస్తున్నాయి.
సో లోపల.
ఏదో గట్టినే ఉంది బ్రో.
సో గైస్ ప్రజెంట్ మీరు గమనించవచ్చు, ఒకసారి ఇచ్చి
కుందేలుందా?
సంథింగ్ ఏదో ఉంది గైస్.
కట్టెలు పట్టుకోండి
లోపల ఏదో చిన్న గుహలా కనిపిస్తుంది, మేబీ దాంట్లో దూరిపోయింది. దాంతో మనం సాహసం చేయడం ఎందుకు, దాన్ని డిస్టర్బ్ చేయడం కూడా మనకు అంత ఇంపార్టెంట్ కాదు.
శివ.
ఇటు వెళ్ళిపోతే ముందు ముందుకు వెళ్ళిపోపా.
నువ్వు కూడా వీలైతే ఒక కట్ట తీసుకో, ఎందుకంటే మనకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం పైకి వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి ఇంకా చాలా దారుణంగా ఉంది రోడ్ అయితే. సౌండ్స్ వస్తున్నాయి, ఆ సౌండ్స్కి ఇంకా మేము భయపడి ఇక్కడనే ఉంటే సరిపోదు బ్రో. సౌండ్స్ వస్తాయి మాత్రాన మనం ఆగిపోము, మన ఈ ప్రయత్నం ఆగిందంటే అది వేరే అవుతుంది. సో వచ్చేసేయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే ఘోరంగా మమ్మల్ని అయితే భయపెట్టేస్తున్నాయి. మేము ఖిల్ల గణపురం కోట పైకి వెళ్ళొచ్చు అంటే మామూలుగా ఉంటుందేమో అని అనుకున్నాం, మేబీ ఇంత దారుణంగా ఉంటుందని అని అస్సలు అనుకోలేదు. దారి అయితే వేరే రేంజ్లో ఉంది దారి. మేము అసలు కిందికి వెళ్తున్నామా పైకి వెళ్తున్నామా అసలు ఏమీ తెలుస్తలేదు. ఇంకా అడవిలోనే ఉన్నాము. ఇది ఏంటి ఇంత దారుణంగా ఉంది, కానీ ఎగ్జాక్ట్గా మాకు రోడ్ అయితే తెలియట్లేదు. సో గాయస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఆరో సింబల్స్ అయితే ఉన్నాయి. సో దారి ఇక్కడే అనమాట. మేబీ యాక్చువల్గా మనం కోట అంచు వరకు వచ్చినాం అనేది అయితే సిమ్టమ్స్ కనబడుతున్నాయి, అది కూడా క్లారిటీగా తెలియదు. సో మనం ఇంకా ముందుకు చాలా దూరం వెళ్ళాలి. మనకు గుహలు అన్నీ వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పెద్ద కొండ చర్యలు అయితే వస్తున్నాయి. సో ఇక్కడ మీరు దారి చూసుకోవచ్చు, ఇంకా క్రిటికల్గా ఉంది.
సో మీరు ఈ దారి చూడండి ఎంత చిన్నగా ఎంత క్రిటికల్గా ఉంది కొండలు. ఇక్కడ ఇక్కడ కూడా యారో మార్క్స్ ఉన్నాయి. సో ఎవరైనా కొత్తగా రావాలనుకున్న వాళ్ళకు కూడా ఈ యారో మార్క్స్ పట్టుకొని రావచ్చు ఈజీగా. నేను చేసిన అడ్వెంచర్స్లలో this is the best adventure. And entrance కూడా మేబీ దగ్గరకు వచ్చినట్టున్నాం శివ, అనిపిస్తుందా దగ్గరకు వచ్చినామని?
అనిపిస్తుంది అనిపిస్తుంది.
గాలి అయితే చల్లగా వస్తుంది. అది ఎందుకంటే ఓవరాల్గా టైం ఈవినింగ్ అయిపోయింది, ఫైవ్కి అవుతుంది. మేము ఇంకా వెళ్ళనే లేదు పైకి. ఆల్మోస్ట్ మేము రిటర్న్ వస్తున్నామంటే చీకటి అయిపోతుంది. ఆ చీకటి ఇప్పుడు ఎంతెంత వీడియో మేము నడుచుకుంటూ వచ్చినామో అదంతా మేము రిటర్న్లో చీకట్లోనే వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు గోడలు అయితే కనిపిస్తున్నాయి.
విజు ఇటు సైడ్ రా.
సో గాయస్ అక్కడ చూడండి, అక్కడ గోడలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి ఇక్కడ నుంచి ఇంకా ఆల్మోస్ట్ దగ్గర వచ్చినట్టున్నాము. సో ఈ లొకేషన్ పాయింట్స్ ఇవి అయితే చూడండి ఎలా ఉందో మొత్తం. సో మీరు ఇంకా కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక కొలను ఉంది, చెరువు మేబీ. ఈ గుట్టల మధ్యలో పడ్డ వాటర్ మొత్తం ఇక్కడ స్టే అవుతున్నట్టున్నాయి. స్టో స్టాక్ వాటర్ ఉండొచ్చు, store అవుతుండొచ్చు మేబీ.
Store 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 కోతి
అక్కడ మంకీస్ అన్ని దుంకులాడుతున్నాయి.
మనం చూసి అవి బెదిరుకున్నట్టు.
మనల్ని చూసి అవి బెదురుకున్నాం, లేకపోతే వాటిని చూసి మేము బెదురుకున్నాం, మాకే తెలుస్తలేదు. సో అంతా ఉంది. సో ఇక్కడ వాటర్ ఉండడం కూడా మంచిదే, ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే జంతువులకు, మంకీస్కి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అడవి పందులు, ముళ్ళ పందులు సంథింగ్ అలాంటి వాటికి, అడవి జంతువులకు అన్నిటికీ వాటరు,
అడవి జంతువులు
వన్యప్రాణులు ఉంది.
వన్యప్రాణులు వాటరు వాటికి దాహం తీర్చడానికి బాగుందన్నమాట. అది మనం పైకి వెళ్ళిన తర్వాత ఒక చిన్న ఇంటర్వెల్ బ్రేక్ అయితే తీసుకుందాము.
ఎన్నిసార్లు తీసుకుంటారా?
ఆ ఇంటర్వెల్ కాదు, just rest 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 rest.
ఈ నుండి బాగా చేస్తుంది వాటర్ బాగుంటుంది.
అబ్బా శివ, యాక్చువల్గా ఇందాక వాటర్ అని చెప్పేసి అన్నా కదా, సో వాటర్ అక్కడ నుంచి కంటే ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
ఒకసారి
ఒకసారి చూడు, ఒకసారి చూపించు. వాటర్ ఇంకా క్లియర్గా అక్కడికంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో చుట్టూ కొండలు, మధ్యలో వాటర్, అసలు ఇంత బ్యూటిఫుల్గా ఉంది. వెళ్ళిపోయిందా శివ, లేట్ అవుతుందా బ్రో? రిటర్న్ చీకటి అవుతుంది రన్.
సో గైస్ ఇందాక చూసాం కదా వాటర్ ఫాల్స్ మాత్రం చూసాం కదా విధంగా.
సో వచ్చేసారు, రిటర్న్ చీకటి అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది. ఇది ఇంకోటి మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్నో బల్లులు ఉన్నాయి. ఆ బల్లులన్నీ ఆ రాళ్ళు, ఈ రాయి ఏ కలర్ ఉందో అదే కలర్లో ఉన్నాయి, కనిపిస్తలేవు. మీదకి వస్తున్నట్టే అవుతుంది.
కొంపదీసి కొంపదీసి పట్టుకున్నా ఏంది?
లేదు, ఆరో మార్క్స్ మాత్రం బాగా పెట్టిండ్రు జనాలకు అర్థం కావడానికి.
సో ఎందుకంటే ఇది ప్లేసెస్ చాలా వైల్డ్ ప్లేస్ కాబట్టి ఆరోమార్క్స్ ఫాలో కాకుండా వెళ్ళామంటే తప్పిపోయినట్టు ఈ ఏరియాలో.
సో కానీ దూల తీరిపోతుంది గైస్. ఏమో అనుకున్నాం ఖిల్ల గణపురం కోట అంటే, కానీ చాలా సైజ్ ఉంది. చూడొచ్చు మీరు ఎంట్రన్స్ గోడ, అప్పటి అప్పటి కాలం నాటి పెద్ద పెద్ద రాతి గోడలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. సో ఈ రాతి గోడలు అప్పట్లో ఇంత మీదకి ఎలా మోసుకొచ్చి ఎలా కట్టినా కూడా మనకు తెలియదు. ఒక రాయి కూడా మోయలేం మన మనం.
రాయికైనా సిమెంట్ పిల్లనేమో వెళ్ళము.
ఈ ఖిల్లా గణపురం కోట ఎక్కడం ఒక మహాయుద్ధం అనే చెప్పుకోవచ్చు మనం. సో ఫైనల్గా అయితే మొత్తానికి పైకి వచ్చినాం. బట్ దారి ఏ సైడ్ ఉందనేది వెతకాలి. ఇక్కడ ఇక్కడ నుంచి దారి క్లోజ్. మిడిల్ ప్లేస్కి వచ్చేసినట్టున్నా. సో ఇక్కడ నుంచి చుట్టూరుగా కొండలే ఉన్నాయి, మధ్యలో నేను ఒక్కనే ఉన్నాను. ఇక్కడ నుంచి అరిస్తే నా రింగ్ సౌండ్ నాకే వస్తుంది. ఒకసారి వినండి సౌండ్. సో వినిపిస్తుందా గైస్? మీరు చూసుకోవచ్చు, ఒక దారి ఉంది చిన్న దారి, ఇటు ఒక దారి ఉంది చిన్న దారి. ఈ సెంటర్ నుంచి ఇంకా కొంచెం అక్కడ కనిపిస్తున్నాయి కదా కొండలు. సో ఆ పైన కొండల వరకు అయితే మనం వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్ళాలంటే ఇంకా చాలా ట్రెక్కింగ్ చేసేది ఉంది. సో మనమైతే లేట్ చేయకుండా త్వర త్వరగా అయితే వెళ్ళిపోదాము. సో రోడ్డు బాట చూసుకోవచ్చు, చిన్న రోడ్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా. సో ఈ చిన్న రోడ్ వెంపట మనం ఆ పైకి అయితే వెళ్ళాలి చుట్టూరుగా తిరిగి. గైస్ ఇదే వెళ్తుంటే మనకు ఇదే గుట్ట మీద ఇంకో చెరువు అయితే కనిపించింది. ఒకసారి చూడు ఎలా ఉందో. సో ఇది చెరువు అనమాట ఈ కోటది. ఆ కోట గోడలు అక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇది చెరువు, మనం అక్కడికైతే మీదకి వెళ్ళాలి. సో వావ్, గుట్ట మీద అయినా సరే ఇలాంటి చెరువులు ఉన్నాయంటే చాలా మంచి విషయం అనే చెప్పుకోవాలి. అండ్ ఇంకోటి, ఈ గుట్ట మీద వాటర్కి ప్రాబ్లం లేకుండా ఇలా ఏర్పాటు చేశారు అప్పట్లో. సో అంటే ఇది ముఖద్వారం కాదు, మేబీ గోడలు అంటారు చూసినావా, ఎంట్రన్స్ గోడలు. సో ఇవే అనమాట అవి.
వాళ్ళ సోల్జర్స్ చెక్ చేస్తూ ఉండడానికి
సో ఇవే ఆ గోడలు. ఇక్కడ నుంచి పైకి కూడా స్టెప్స్ ఉన్నాయి, సార్ చూద్దాం ఆగు. స్టెప్స్ వచ్చేసి మేబీ వాళ్ళ దిక్సూచి అంటారు చూసినావా, దిక్సూచి చూసేట్టు అనుకుంటా మేబీ.
రక్షక భటులు.
మనమైతే ఇక్కడ ఉంచాలి. సో ఇది సెక్యూరిటీ గది మేబీ, ఇదైతే సెక్యూరిటీ గది మేబీ. అయితే మనమైతే వెళ్ళిపోదాం. పైకి వెళ్ళే దారి ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం మనం కొండల మధ్య రాళ్ళ మధ్యలో వెళ్ళాల్సి వస్తుంది. సో ఒకసారి మీరు చూడండి ఎలా ఉందో కోట సామ్రాజ్యం అంతా. ఇది ఓన్లీ మళ్ళీ బిగినింగ్ ఎంట్రన్స్ మాత్రమే,
ఓన్లీ ఆఫ్ వచ్చినాం అంతే.
సగానికి సగం మాత్రమే వచ్చినాం. ఇంకా సగం ట్రెక్కింగ్ చేయాలి, సగం ఎక్కాలి పైకి. ఇది ఏదో బావి లెక్క ఉంది, మేబీ అప్పటి కాలంలో సంపు అనుకుంటా మేబీ ఇది. సో ఈ సంపులో మనం దిగే ప్రయత్నం అయితే ఏం చేయము. సో
ఏమన్నా లొల్లి అయితే వినిపిస్తుంది. సరే ముందుకు వెళ్ళిపో కొంచెం వస్తా.
అండ్ ఇంకోటి, ఒకటి కాదు రెండు సంపులు ఉన్నాయి. మేబీ ఇవి హౌస్ లాగా సంపుల్ లాగా వాటర్ లెక్క ఉండొచ్చు. సో మేము ఇంకా ముందుకైతే వెళ్ళిపోతాము. ఇక్కడ కూడా రెండు దారులు అయితే ఉన్నాయి. మేబీ ఇదే దారి ఉండొచ్చు, మేబీ ఇదే దారి ఉండొచ్చు. సో దీని పట్ల అయితే వెళ్ళిపోదాం మనం. సో మనకి ఆరో మార్క్ కావాలి.
అన్వేషించాలి అన్వేషించాలి అంటే ఆరో మార్క్.
ఆరో మార్క్ని మనమైతే అన్వేషించాలి. అక్కడ ఉంది, ఇది చెరువులోకి ఉంది కదా.
ఏ ఇది చెరువులోకి ఉంది, అటే ఉన్నట్టుంది.
ఓ గాయస్, కొంచెం అంటే మేము దారి తప్పిపోతుంటిమి. సో ఆ తప్పు మళ్ళీ చేయదలుచుకోలేను. సో నేను దారి కరెక్ట్ చేసుకొని మళ్ళీ అయితే వెళ్ళిపోతున్నాను. ఇదంతా ఏదో మనం ఒక చిరంజీవి మూవీ ఉంటుంది కదా, మృగరాజు మూవీ. సో ఆ మూవీలో ఉంటుంది కదా ఇట్లే గడ్డి, పులులు, సింహాలు, సంథింగ్ లైక్ అట్లాగే ఉంది, సేమ్
నేనైతే చేయలేకపోతున్నా. సో వెళ్తూ ఉన్నాం.
అట్లాగే ఉంది. మనమైతే వెళ్ళిపోతున్నాం.
ఆరో మార్క్ కూడా కనిపించట్లేదురా.
ఆరోమాక్స్ అయితే ఇక్కడ లేవు మనకైతే, ఇక్కడ నుంచి ఎలాంటి ఆరోమాక్స్ అయితే లేవు. సో దారి ఎట్టుందో తెలియదు బ్రో.
బాట ఇటు వరకు అయితే డెడ్ ఎండ్ అయిపోయింది.
బ్రో ఇక్కడికైతే రోడ్ అయితే బాట అయితే డెడ్ ఎండ్ అయిపోయింది.
డెడ్ ఎండ్ ఆ లెఫ్ట్లో చూసుకో, అదే స్ట్రైట్.
లెఫ్ట్ ఏది? సో గాయస్
మళ్ళీ అది కిందికి వెళ్తుందేమో నాకు తెలిసి.
తీసుకో
కాదు కిందికి వెళ్తుందేమో.
చూద్దాం ఎట్లయితే. సో మనమైతే రోడ్ అయితే తెలియట్లేదు, బాట తెలియట్లేదు.
బ్యాక్ సైడ్
కనిపిస్తుంది ఏమన్నా?
లేదు, ఏం ఎలాంటి ఆరో మార్క్స్ లేవు, ఏం లేవు. క్లోజ్ అయిపోయినాం మనం. మనం మొత్తం దారి తప్పి వచ్చినాం రా.
దారి ఈడి వరకు కరెక్టే వచ్చినామని ఈడ ఏమైందో తెలియదు.
జరు ఎగ్జాక్ట్గా ఆరో మార్క్స్ వరకు అయితే వచ్చినాం. మేబీ అదే ఉండొచ్చు, అప్పుడు పైకి ఎక్కలే అదే ఉండొచ్చు.
ఫైనల్లీ బాట అయితే దొరికిందిరా.
వా, నేనేదో అమెజాన్ ఫారెస్ట్లో తిరుగుతున్నట్టే ఉంది. అసలు ఇంత దారుణంగా ఉంటుంది రోడ్ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇదో రే ఇక్కడ చిన్న చిన్న కింద ఉంటాయి, వచ్చిన వాళ్ళకు కూడా కనిపించవు అవి.
ఓకే ఓకే, చిన్న ఇక్కడ ఎక్కడ దారి లేక చిన్న దాంట్లో కూడా మ్యారేజ్ పెట్టారు. ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఒక ఇల్లు ఉన్నట్టుంది పాతకాలం నాటిది.
దారి తప్పైన మాకు ప్రజెంట్ అయితే ఇప్పుడు దారి కనిపిస్తుంది, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోయి
సో మొత్తం మట్టి ఇల్లు అనమాట, మొత్తం మట్టి ఇల్లు ఇది, మట్టితోటే ఉంది.
టోటల్గా.
సో ఇదంతా పడిపోయింది, మట్టితోటి ఉంది ఇల్లు అయితే, ఇదంతా పడిపోయింది. సో ఇక్కడ నుంచి టూ టూ రోడ్స్ అయితే ఉన్నాయి, అటొక రోడ్ ఉంది, ఇటొక రోడ్ ఉంది.
సో ఈ యారో మార్క్స్
ఆరో మార్క్స్ ఎక్కడ ఉన్నాయనేది చూడాలి. సో మనకైతే ఆరో మార్క్స్ అక్కడ కనిపిస్తున్నాయి శివ, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
సో ఆ చిన్న రాయికి అయితే ఆరో మార్క్స్ ఉన్నాయి. సో మనం అయితే ఇటు వెళ్ళాలి.
ఈ ఆరోస్ మనం పైకి తీసుకొస్తున్నాయి, కిందికి దింపుతున్నారా?
అదే కదా
కానీ ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళు మాత్రం ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని వెళ్ళండి, లేదంటే పక్కా మిస్ అవుతారు రూట్ అయితే.
నేను మీ అందరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడికి ఎవరన్నా ట్రెక్కింగ్ చేయడానికి, వీడియో చేయడానికి ఎవరు రావాలనుకున్నా కూడా ఒక నలుగురు ఐదుగురు కలిసి అయితే రండి. ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. అంటే
ఇంకోటి మన ఒకవేళ రాళ్ళు దొరకకపోయినా సరే మనము ఎమర్జెన్సీ పర్పస్ ఏంటంటే మనం వచ్చిన రూట్లో కొమ్మలు కొంచెం లైట్ వంపుకున్నామంటే మనం వచ్చిన రూట్ అనేది మర్చిపోం. అది చాలా వీడియోస్లలో చాలామంది చెప్పారు, కాకపోతే మాకు ఇప్పుడు రియల్గా ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు
మనమైతే ఇదో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాము. అక్కడ కనిపిస్తుంది కదా, అదే కొండ మనం ఎక్కాల్సింది. సో ఇందాక మనం ఆ చెరువు అవతల ఉన్నాము, ఇప్పుడు చెరువు అవతల వచ్చినాము. మనం ఇప్పుడు ఆ పైకి అయితే వెళ్దాము. సో ఇక్కడికైతే కెమెరా క్లోజ్ చేస్తున్నా, పైకి ఎక్కిన తర్వాత మిగిలిన వీడియో అయితే రికార్డ్ చేస్తాను. సో గాయస్ let's see, close చేస్తా.
ఇంకోటి తెలుసా, ఇప్పుడు వచ్చింది మొత్తం ఒక హాఫ్ అయితే ఇప్పుడు మనం పోవాల్సింది మెయిన్ ఇంకో హాఫ్.